ఈరోజు ఒక మంచి విషయం అండి. ఇది కులాతీత మతాతీతంగా అందరికీ పనికి వచ్చేది మన bhagwatgeeta. మన జీవన విధానాన్ని తెలిపింది కాబట్టి చక్కగా ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పాఠ్యాంశంగా bhagwatgeeta తప్పకుండా నేర్పించాలనేది ప్రవేశపెట్టడం అనేది మనం అందరం కూడా ఆహ్వానించదగ్గది. అయితే ఇటువంటి bhagwatgeetaని ఇప్పుడు పాకిస్తాన్లో మరి కరాచీ యూనివర్సిటీలోనే bhagwatgeetaను బోధిస్తూ ఉన్నారు అన్నప్పుడు మరి మన దేశంలో పెట్టడం అనేది ఏమిటండి? ఇది చాలా సామాన్యమైన విషయము. ఇన్ని రోజులకైనా మనము ధైర్యంగా దాన్ని పెట్టగలుగుతున్నాము. అదే ఒక ఎవరికో సంబంధించింది కాదు, ప్రతి మానవుడికి సంబంధించిన విషయాలు ఉన్నాయి అందులో. కాబట్టి అందరూ కూడా ఆహ్వానిస్తారు అని భావిస్తూ ఈ విషయము అందరికీ చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. మరి మీరు కూడా మీ సంతోషాన్ని లైక్ చేసి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ విధంగా ప్రవేశపెట్టినందుకు మన ప్రభుత్వాన్ని కూడా మనము అభినందించాలి అని కోరుకుంటున్నాను.